జిల్లా.
నా పేరు చిలుకూరి సతీష్, ఈలవాడ గ్రామ పంచాయతీ, మండలం ఆసిఫాబాద్, కొమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్. ఈలవాడ గ్రామ పంచాయతీ నుండి రిజర్వేషన్ మహిళకు వచ్చింది. అందులో మా మిసెస్ని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయించాను. సో ఏ పార్టీ తరపున కాకుండా స్వతంత్రంగా అభ్యర్థిగా పోటీ చేశాను. అందులో 386 ఓట్ల అధిక మెజార్టీతో గెలుపొందాను, ఏ పార్టీ కాకుండా. ఈదలవాడ గ్రామ ప్రజలందరికీ ముందుండి, అన్ని పనులలో 24 గంటల ముందుండి పని చేపిస్తా అని నేను అనుకుంటున్నాను. అందరికీ అధిక మెజార్టీతో నా మీద నమ్మకం ఉండి నన్ను గెలిపించినందుకు నా యొక్క ధన్యవాదాలు. ఎప్పుడు అన్ని వేళలా ఎవరైనా అందరికీ సహాయం చేయడానికి ముందుకు వచ్చేసా. ఈరోజు కష్టపడి కూడా వాళ్ళు ఏది అడుగుతా అంటే వాళ్ళు పని చేయడానికి ముందుకు వచ్చేసి,
అభివృద్ధి పథకంలో.
అభివృద్ధి పథకంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి అనుకుంటున్నా. ఈదలవాడ గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా ముందుకెళ్ళి తీర్చిదిద్దుతా అని చెప్పేసి మీ ముందు హామీ ఇస్తున్నాను.
మా సర్పంచ్ మీద మాకు నమ్మకం ఉంది. మాకు రాబోయే రోజులల్లో మాకు పని చేసి పెడతారని చెప్పి నమ్మకంతో మేము సహకరించి మేము గెలిపించుకోవడం జరిగింది.